Welcome to hashtag U. నేను మీ వెంకట్. గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏదైతే టీఆర్ఎస్ నుంచి బీఆర్ఎస్గా మారిందో, సో బీఆర్ఎస్ మారినప్పుడు ఏదైతే ఒక టీఆర్ఎస్ అని ఒక తెరపైకి రావడం జరిగింది. టీఆర్ఎస్ అంటే తెలంగాణ రక్షణ సమితి అని. సో అప్పుడు ఎన్రోల్ చేసుకుని ఏదైతే ప్రెస్ క్లబ్ వేదికగా అప్పుడు ఎన్రోల్ చేసుకున్నారో, కానీ అప్పుడున్న ప్రభుత్వం ఏదైతే బీఆర్ఎస్ ఉన్న ప్రభుత్వం అది ముందుకు సాగనివ్వలేదని చెప్పుకోవచ్చు. సో దీనిపై అసలు తెలంగాణ రక్షణ సమితి ఎందుకు పెట్టారు, సో అది ఇప్పుడు అప్రూవల్గా రావడం ఎందుకు, ఎలా వచ్చింది, ఈసీ కూడా అప్రూవల్ చేసినట్టుగా తెలుస్తుంది. సో మనతో పాటు నర్రా సత్యనారాయణ ఉన్నారు. సో వారిని అడిగి తెలుసుకుందాం. సార్ ఏంది, నమస్తే, ఏంటి ముఖ్యంగా టీఆర్ఎస్ ఇప్పుడు ఏదైతే మీరు గత సంవత్సరంన్నర క్రితం నుంచి మీరు ఫైట్ చేస్తున్నారు, సో ఇప్పుడు మీకు ఇది అప్రూవల్ రావడం, సో ఏంటి దీని మొత్తం దీని విషయం ఏంటి, ఏం చెప్తారు?
నమస్తే వెంకట గారు, ముందుగా హ్యాష్ ట్యాగ్స్ టీవీకి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎప్పుడైతే KCR టీఆర్ఎస్ను బీఆర్ఎస్గా మార్చాడో, తెలంగాణ ప్రజల పక్షాన పోరాడడానికి ఒక తెలంగాణ పార్టీ ఉండాలి అనే ఉద్దేశంతో తెలంగాణ ప్రజల ఆశలకు, ఆశయాలకు, ఆకాంక్షలకు అనుగుణంగా ఆ రోజు సోమాజిగూడ ప్రెస్ క్లబ్ వేదికగా మేము తెలంగాణ రక్షణ సమితి పార్టీని ఏర్పాటు చేశాం. మరి కొన్ని అనివార్య కారణాల వల్ల అసెంబ్లీ ఎన్నికల్లో మాకు రిజిస్ట్రేషన్ లేకపోవడం వల్ల పోటీ చేయలేకపోయినాం. పార్లమెంట్ ఎన్నికల్లో కూడా రిజిస్ట్రేషన్ లేట్ కావడం వల్ల చేయలేకపోయినాం. కానీ మా అదృష్టవశాత్తు మాకు ఎలక్షన్ కమిషన్ నుంచి అప్రూవల్ వచ్చింది. మాకు రిజిస్ట్రేషన్ నెంబర్ కూడా ఎలక్షన్ కమిషన్ నుంచి వచ్చింది. కాబట్టి మా పార్టీ ఇంకో తెలంగాణ రక్షణ సమితి డెమోక్రటిక్ టీఆర్ఎస్డి, తెలంగాణ రక్షణ సమితి డెమోక్రటిక్ టీఆర్ఎస్డి మా registration, the party number, the registration number of your party is 56/019/2023 2024/PPS1. ఇది తెలంగాణ రక్షణ సమితి టీఆర్ఎస్డి పార్టీ యొక్క రిజిస్ట్రేషన్ నెంబర్. అంటే మేము ఏ తెలంగాణ ప్రజల పక్షాన పోరాడడానికి, తెలంగాణ ప్రజల ఆశలను, ఆశయాలను, మన నీళ్లు, మన నిధులు, నియామకాలను గుర్తించినటువంటి ప్రొఫెసర్ జయశంకరే మా తెలంగాణ రక్షణ సమితికి ఒక సింబల్. ఎందుకంటే ఆ రోజు జయశంకర్ ద్వారానే ఇవన్నీ అందరూ కూడా తెలంగాణ సిద్ధాంతకర్త జయశంకర్ ఉపయోగించుకున్నారు. కానీ మా తెలంగాణ రక్షణ సమితి టీఆర్ఎస్ పార్టీ, డెమోక్రటిక్ పార్టీ అనేది తెలంగాణ సిద్ధార్థకర్త జయశంకర్నే మా మూల బిందువుగా తీసుకొని మేము రాబోయే 5 సంవత్సరాల్లో Congress విధానాలపై కొట్లాడతాం, ప్రతిపక్షమైన బీఆర్ఎస్ విధానాలపై కొట్లాడతాం. రాబోయే 5 సంవత్సరాల్లో ఇంటింటికి తెలంగాణను తీసుకుపోతాం. ఎందుకంటే తెలంగాణ ప్రజల పక్షాన పోరాడడానికి ఉన్నటువంటిది తెలంగాణ రక్షణ సమితి డెమోక్రటిక్ టీఆర్ఎస్ పార్టీ అని స్పష్టంగా తెలియజేస్తున్నాం.
సో ఎందుకు మీరు ముఖ్యంగా ఎందుకు టీఆర్ఎస్ఏ అని ఎందుకు ఎంచుకున్నారు? తెలంగాణ ఆల్రెడీ టీఆర్ఎస్ బీఆర్ఎస్గా మారింది, ఓకే that okay, but మీరు ఎందుకు ముఖ్యంగా టీఆర్ఎస్ అని ఎందుకు ఎంచుకున్నారంటే ప్రజల్లో ఈజీగా వెళ్ళడానికి అనుకుంటున్నారా, దేనికి అనుకుంటున్నారు మీరు?
అయితే టీఆర్ఎస్ పార్టీని ఎన్నుకోవడానికి ముఖ్యమైన రీజన్ ఏంటంటే తెలంగాణ ప్రజల ఆశల కోసం, ఆశయాల కోసం, ఆకాంక్షల కోసం ఏర్పడిన ఈ పార్టీని KCR ఢిల్లీలో ప్రధానమంత్రి కావాలి, కేటీఆర్ తెలంగాణలో ముఖ్యమంత్రి కావాలి అని భారత రాష్ట్ర సమితికి మార్చారు. అప్పుడు తెలంగాణ మేధావిగా నాకు వచ్చిన ఆలోచన ఏమిటంటే మన తెలంగాణ ప్రజల పక్షాన ఒక పార్టీ ఉండాలి అనే ఉద్దేశంతో తెలంగాణ రక్షణ సమితి డెమోక్రటిక్ టీఆర్ఎస్ డి పార్టీని మేము ఏర్పాటు చేశాం. రాబోయే 5 సంవత్సరాల్లో కొట్లాడి తెలంగాణ ప్రజల దృష్టిలో నిలిచి మళ్ళా మన తెలంగాణ పార్టీ మన మధ్య ఉన్నదని నిరూపించే ప్రయత్నంలో మేము అడుగులు వేస్తూ ఉన్నాం.
అంటే మీకు ఇప్పుడు ఏదైతే బీఆర్ఎస్ టీఆర్ఎస్గా బీఆర్ఎస్గా మారిందో, సో బీఆర్ఎస్ చూసుకుంటే మీరు ఏమైనా కలిసి ఏమైనా చేసే ప్రయత్నం ఉందా మీరు దీంట్లో టీఆర్ఎస్ వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళతోని?
అయితే మనం చెప్పలేం. ఇప్పుడు ఆంధ్రాలో పవన్ కళ్యాణ్ Chandrababu తో పొత్తులు పెట్టుకొని ఒక కీలక పాత్ర పోషించిండు. మేము కూడా రాబోయే 5 సంవత్సరాల్లో ఒక ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలకూడదని ఒక నిర్ణయానికి వస్తే మేము కూడా ప్రధాన పాత్ర పోషిస్తాం. పవన్ కళ్యాణ్ ఆంధ్రాలో ఏ విధంగా ప్రధాన పాత్ర పోషించాడో మా తెలంగాణ రక్షణ సమితి డెమోక్రటిక్ టీఆర్ఎస్ పార్టీ కూడా ఆ విధంగా ప్రముఖ పాత్ర పోషించడానికి మేము ఆ రోజున పరిస్థితులను బట్టి తప్పనిసరిగా ఏదో ఒక పార్టీలో వ్యతిరేక ఓటు చీలకుండా అయితే మా ప్రయత్నం మేము చేసి మళ్ళా తెలంగాణ ప్రజల పక్షాన పోరాటానికి సిద్ధంగా ఉన్నాం.
సో ముఖ్యంగా ఇక్కడ చూసుకుంటే మీకు ఎలక్షన్ కమిషన్ ఏదైతే టీఆర్ఎస్ తెలంగాణ రక్షణ సమితిగా మీకు నియమించారు, బట్ కాకపోతే ఇప్పుడు ఇక్కడ బీఆర్ఎస్ చూసుకుంటే బీఆర్ఎస్ నుంచి మళ్ళీ టీఆర్ఎస్గా మారుతుంది. సో ఇక్కడ మీకు విభేదాలు వస్తాయని అనుకోవట్లేదా మీరు?
విభేదాలు వచ్చే అవకాశం లేదు. ఎందుకంటే KCR మళ్ళా భారత రాష్ట్ర సమితిని తెలంగాణ రాష్ట్ర సమితిగా మారిస్తే తెలంగాణ ప్రజలు నమ్మే పరిస్థితిలో ఉండరు. ఎందుకంటే ఆయన దేశ రాజకీయాలకు పోవాలనే ఆలోచనతో ఆ రోజు పోయినాడు, మళ్ళీ ఈరోజు వస్తుంటే నమ్మరు. కాబట్టి ఆయన చావైనా బ్రతికైనా ఆ భారత రాష్ట్ర సమితిలో కొట్లాడమే తప్ప తెలివైన రాజకీయ నాయకుడు కాబట్టి ఇటు వచ్చే ఆలోచన చేస్తాడని నేనైతే అనుకోను.
సో మీ టీఆర్ఎస్ తెలంగాణ రక్షణ సమితికి సంబంధించి ఎంతమంది నాయకులు ఉన్నారు, మీరు ఎంతమంది టచ్లో ఉన్నారు, మీతో పాటు ప్రయాణం చేసే వాళ్ళు ఎవరున్నారంటే ఏం చెప్తారు?
అయితే తెలంగాణ రక్షణ సమితి మా టీఆర్ఎస్ పార్టీలో మేము 33 జిల్లాల్లో కూడా గతంలో కమిటీలు వేసుకోవడం జరిగింది. అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేయాలనుకున్నాం, పార్లమెంట్ ఎన్నికల్లో పోటీ చేయాలనుకున్నాం. మా దురదృష్టవశాత్తు పార్టీ రిజిస్ట్రేషన్ కాకపోవడం వల్ల మా ఆశలన్నీ అడియాశలైనాయి. కానీ దేవుడు అనేవాడు చాలా గొప్పవాడు కాబట్టి అది కరెక్ట్ సమయం కాదు, ఇది సరైన సమయం అని ఈ 5 సంవత్సరాలు తెలంగాణ ప్రజల పక్షాన కొట్లాడండి, పోరాడండి అని మాకు ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా మా పార్టీని అప్రూవల్ చేసి మా పార్టీకి రిజిస్ట్రేషన్ నెంబర్ కూడా ఇవ్వడం జరిగింది.
సో ఇక్కడ చూసుకుంటే ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఏదైతే మీకు అప్రూవల్ చేసిందో తెలంగాణ రక్షణ సమితిగా, సో ఇప్పటి నుంచి మీకు ఏదైతే ఫుల్ రైట్స్ వచ్చినాయని చెప్పుకోవచ్చు. బట్ కాకపోతే ఇక్కడ నుంచి రేపటి నుంచి మీ కార్యాచరణ ఎలా ఉంటుంది, మీ ప్రతి జిల్లాలో తిరగడం కానీ, సో ఎలా ఈ 5 ఏళ్ల పాటు ఎలా పోరాడతారంటే ఏం చెప్తారు?
ఇప్పుడు అధికార పక్షమైనా ప్రతిపక్షమైనా ఇప్పుడు ప్రధాన సమస్య తెలంగాణలో నిరుద్యోగ సమస్య. 30 లక్షల మంది నిరుద్యోగులు ఉన్నారు. వాళ్ళకు ప్రభుత్వ ప్రైవేట్ రంగాలలో ఉద్యోగ అవకాశాలు కల్పించాలని చూస్తూ ఉన్నారు. మరి ఆనాడున్న బీఆర్ఎస్ ప్రభుత్వం చేయలేదు, మరి ఈనాడు వచ్చిన Congress ప్రభుత్వం చేస్తుందో లేదో చూడాలి. నిరుద్యోగులు కూడా ర్యాలీలు నిర్వహిస్తున్నారు. మరి Congress ప్రభుత్వం ఏర్పడి 6 నెలల కాలం అయింది. ఒక సంవత్సర కాలం చూద్దాం. చూసిన తర్వాత అప్పుడు ప్రభుత్వ విధానాలపై మేము పోరాటం చేస్తాం. అది బీఆర్ఎస్ అయినా, బీజేపీ అయినా, Congress అయినా, మేము కూడా తెలంగాణ ఇప్పుడు బీజేపీ అనేది జాతీయ పార్టీ, Congress అనేది జాతీయ పార్టీ, బీఆర్ఎస్ అనేది కూడా జాతీయ పార్టీకి పోయింది. ఇక తెలంగాణ ప్రజల పక్షాన పోరాడడానికి ఉన్న ఏకైక ప్రాంతీయ పార్టీ తెలంగాణ రక్షణ సమితి డెమోక్రటిక్ టీఆర్ఎస్ పార్టీ మాత్రమే ఉన్నది, టీఆర్ఎస్ డి పార్టీ మాత్రమే ఉన్నదని మేము స్పష్టంగా తెలియజేస్తున్నాం. జిల్లాల వారీగా పర్యటిస్తాం, జిల్లాల వారీగా సమస్యలను గుర్తిస్తాం. ఆ జిల్లాల వారీగా సమస్యలను గుర్తించి బలమైన యువ నాయకత్వంతో పాటు మేధావులను, ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులను, కాకతీయ యూనివర్సిటీ విద్యార్థులను మేము యువ నాయకత్వాన్ని ప్రోత్సహించి తెలంగాణ అమరవీరులను కూడా ఆ కుటుంబాలను గుర్తించి తెలంగాణ అమరవీరులకు టిక్కెట్లు ఇస్తాం, ఉస్మానియా కాకతీయ యూనివర్సిటీ విద్యార్థులకు టిక్కెట్లు ఇస్తాం, ప్రొఫెసర్లకు టిక్కెట్లు ఇస్తాం. కులాలు చూడం, మతాలు చూడం, కానీ మేధావులను చూసి పేదరికం అనేది లేకుండా ధనవంతులకే టిక్కెట్లు ఇవ్వాలన్న ఆలోచన మాని తెలంగాణ రక్షణ సమితి నిజాయితీగా టిక్కెట్లు ఇచ్చి మేము కొట్లాడి ఒకవేళ ప్రభుత్వం అనేది నిరుద్యోగులకు కానీ తెలంగాణ సమాజానికి కానీ అన్యాయం చేస్తే ఆ ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలకుండా కూడా పవన్ కళ్యాణ్ ఆంధ్రాలో పోషించిన పాత్రను తెలంగాణలో పోషించాలన్నదే మా తెలంగాణ రక్షణ సమితి యొక్క ప్రధాన ఉద్దేశం. అదేవిధంగా సమీప భవిష్యత్తులో టీడీపీ కానీ, బీజేపీ కానీ, జనసేన కానీ తెలంగాణలో పోటీ చేసినట్లయితే వాళ్ళ పక్షాన ఒక కూటమిగా ఏర్పడి పోవడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాము అనేది స్పష్టంగా తెలియజేస్తున్నాం.
సో ముఖ్యంగా మీరు ఇప్పుడు ఏదైతే చెప్తున్నారో తెలంగాణకు సంబంధించి మేధావులని అదే ప్రొఫెసర్లని తీసుకొని జాయిన్ చేసుకొని నడిపిస్తాము. సో ప్రతి ఒక్క వ్యక్తి పార్టీ పెట్టే ముందు చెప్పే మాటలు ఇవి. తర్వాత ఏదైతే ఫామ్లోకి వచ్చిన తర్వాత ఏదైతే రూలింగ్లో ఉన్న ఏదైతే వాళ్ళు జంప్ అవ్వడం కానీ, పార్టీలు మారడం కానీ, సో ఇవన్నీ చూస్తూ ఉంటాం మనం. సో ఇవన్నీ జరగవని మీ దాంట్లో కాన్ఫిడెన్స్ ఉందా మీకు?
అయితే వాస్తవంగా వెంకటన్న మంచి క్వశ్చన్ అడిగారు మీరు. ఆనాడు అధికారంలో ఉన్న బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా Congress ఉన్న ఎమ్మెల్యేలను మొత్తం కూడా ఆ పార్టీలో తీసుకుంది. ఇప్పుడున్న Congress ప్రభుత్వం కూడా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను తీసుకుంటుంది. అంటే పార్టీ ఫిరాయింపుల చట్టాన్ని అనేది పక్కడబందీగా అమలు చేయడం లేదు. ఏ పార్టీలో గెలిచిన వాళ్ళు మరొక పార్టీలోకి పోతే వాళ్ళ ఎమ్మెల్యే సభ్యత్వం అనేది రద్దు అవుతుందని పార్లమెంట్లో చట్టాలు తేవాలి. ఎందుకంటే ఒక పార్టీ బీఫామ్పై గెలిచి వేరొక పార్టీలోకి చేరి అక్కడ నాయకత్వ లక్షణాలు వహిస్తే ఆ పార్టీలో ఆ నియోజకవర్గంలో కష్టపడ్డ వాళ్ళు కూడా అన్యాయం జరుగుతుంది. అన్ని పార్టీలు ఇది జరుగుతుంది. ఈ వ్యవస్థ అనేది పోవాలి. మేము కూడా ఆ వ్యవస్థ పోవడానికి ప్రయత్నం చేస్తాం. ఎందుకంటే ఈ ఒక నియోజకవర్గంలో ఒక Congress పార్టీ అయినా బీజేపీ పార్టీ అయినా ఓడిపోయిండు, అక్కడ Congress పార్టీ అయినా గెలిచిండు. వాళ్ళని బీఆర్ఎస్లో తీసుకుంటే అక్కడ ఉన్న కాన్స్టిట్యున్సీలో లక్షలు కోట్లు ఖర్చు పెట్టుకున్న అభ్యర్థి ఏం కావాలి? మిగతా అన్ని పార్టీలు కూడా ఇదే పద్ధతి కొనసాగుతుంది. కాబట్టి ఇది మంచి పద్ధతి కాదు. ఈ పార్టీ ఫిరాయింపుల చట్టాన్ని పూర్తి స్థాయిలో పార్లమెంట్ నుంచే పక్కడబందిగా అమలు చేయాలి. ఒకవేళ పార్టీలు మారితే ఎమ్మెల్యే సభ్యత్వం అనేది రద్దు కావాలి.
సో ముఖ్యంగా ఇప్పుడున్న ప్రభుత్వం ఏదైతే చూసుకున్నట్టయితే రైతులకే కానీ రుణమాఫీ కూడా నిన్న ఏదైతే ఈరోజు 4 గంటలకు అకౌంట్లో పడుతున్నది అనమాట. సో దీనికి ఇవన్నీ మీకు ఈ ధీటుగా మీరు ఎలా చేయగలుగుతారు ఏంటి అనేది చెప్తారు. అంటే ఇప్పుడు ప్రస్తుతం ఉన్న పథకాలు కానీ ఏదైతే 6 పథకాలతోని ప్రభుత్వం నడుస్తుంది, సో రుణమాఫీ కానీ, సో ఉచిత బస్సు కానీ, ఇవన్నీ చూసుకున్నటువంటి అయితే చాలా సాఫీగా జరుగుతుందని చెప్పుకోవచ్చు. సో దీన్ని మీరు ఎలా ధీటుగా ఎలా చేస్తారు అని ఏం చెప్తారు?
అయితే Congress ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఉచిత బస్సు ప్రయాణాన్ని మేము స్వాగతిస్తున్నాం. ఎందుకంటే దానివల్ల పేద ప్రజలకు న్యాయం జరుగుతుంది. ఓకే. కాకపోతే రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం 2 లక్షల రైతు రుణమాఫీ చేస్తామని చెప్పారు. కానీ దానికి కూడా కొన్ని కండిషన్స్ పెట్టారు. ఇప్పుడు చాలామంది రైతులు బంగారం బ్యాంకులో తనఖా పెట్టి రుణాలు తీసుకున్నారు, దానికి రుణమాఫీ వర్తించదన్నారు. ఆ రకంగానే పేద రైతు నష్టపోతుండ కదా. కాబట్టి ఏ 5 ఎకరాల లోపు అయితే పంట పొలాలు ఉన్నాయో ఆ 5 ఎకరాల లోపైనా ఈ 2 లక్షల రుణమాఫీ పూర్తి స్థాయిలో వర్తింపజేయాలి. అదేవిధంగా ఆనాడు 15,000 ఎకరానికి రైతు బంధు ఇస్తా అని చెప్పారు. మరి ఆ 15,000 రూపాయలు కూడా రైతు బంధు సక్రమంగా అమలు చేయాలి. దాన్ని కూడా 15,000 రూపాయలు వచ్చినట్టు ఎక్కడా వినిపించడం లేదు. ఇకపోతే Congress 6 గ్యారంటీస్ అన్నారు, నిరుద్యోగులు అన్నారు, మరి మెగా డిఎస్సి అన్నారు. మెగా డిఎస్సి అంటే 6,000 ఉద్యోగాలకి పరిమితమైంది మెగా డిఎస్సి అంటే. మరి రాహుల్ గాంధీ గారు కానీ ప్రియాంక గాంధీ గారు ఏం చెప్పారు? 2 లక్షల ఉద్యోగాలు ఒక సంవత్సరంలో ఇస్తా అన్నారు. మరి అది ప్రభుత్వ రంగంలో ఇస్తారా ప్రైవేట్ రంగంలో ఇస్తారని ఒక సంవత్సరం చూసిన తర్వాత, వేచి చూసిన తర్వాత చూడాలి. ఎందుకంటే విద్యుత్ సంస్కరణలు చూసుకున్నట్లయితే ఇప్పుడు అందరూ ఏమంటారు, బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కరెంటు పోలేదంటారు, Congress ప్రభుత్వం వచ్చిందంటే కరెంటు పోతుందంటారు. మేము అప్పులు తెచ్చో ఎక్కడ వాళ్ళు కాలు పట్టుకుని వీళ్ళు కాలు పట్టుకుని అప్పులు తెచ్చి మేము చేసినామంటారు. ఆ అప్పులు అనేవి మొత్తం పూర్తి స్థాయిలో వడ్డీలు పెరిగిపోయి తెలంగాణ ప్రభుత్వ ఖజానా ఖాళీ అయిందని Congress వాళ్ళు అంటారు. ఏదేమైనప్పటికీ కూడా ఆర్థిక సంస్కరణలు అనేది ప్రవేశపెట్టి ఏ రంగం కానీ, అది రెవెన్యూ రంగమైనా, విద్యుత్ రంగమైనా, వ్యవసాయ రంగమైనా, పారిశ్రామిక రంగమైనా, సేవా రంగమైనా చేర్పులు మార్పులు చేసి ప్రభుత్వాన్ని సమర్థవంతంగా నడిపిస్తే ఇబ్బంది లేదు. కానీ మన తెలంగాణలో ఉన్న ప్రధాన సమస్య ఏంటంటే, ఆనాడు అధికారంలోకి వచ్చిన KCR నిరుద్యోగులను మన తెలంగాణ వస్తే మన నీళ్లు, మన నిధులు, మన నియామకాలు వస్తాయన్నాడు. అట్లే చాలామంది 1150 మంది విద్యార్థులు అమరులైనారు. మరి వాళ్ళ కుటుంబాలకు కూడా న్యాయం, ప్రతి కుటుంబానికి పోయి సందర్శించి వాళ్ళకి ఆర్థిక సాయం చేస్తున్నారు. ఒక అమరవీరుని కుటుంబానికి కూడా ఏమీ ఒక ఎమ్మెల్యే టికెట్ కానీ మంత్రి పదవి కానీ ఇచ్చిన సందర్భాలు లేవు. మళ్ళీ ఇతర పార్టీల నుంచి సమైక్యవాదులను తీసుకొని మళ్ళీ వాళ్ళ మంత్రులను చేశారు. అదేవిధంగా ఇప్పుడు వచ్చినటువంటి Congress ప్రభుత్వం కూడా పూర్తి స్థాయిలో ఎవరైతే ఈ నిరుద్యోగులందరూ చెప్తున్నారు, మొన్న మేమందరం కూడా ఇంటింటికి తిరిగినాం Congress కోటేయమని, మా నిరుద్యోగుల పరిస్థితి అగమ్య గోచరం అయిపోయింది అంటున్నారు. సరే, గడిచింది 6 నెలల కాలమే కాబట్టి Congress ప్రభుత్వాన్ని కూడా మనం ఏం అనలేని పరిస్థితి. ఒక 1 year 1.5 year చూస్తే అప్పుడు ఆ ప్రభుత్వం చేయగలుగుతుందా లేదా అని ఒక సంవత్సర కాలం అయితే సంవత్సరమో సంవత్సరంన్నర కాలమో, ఒక 2 సంవత్సరాలు పోయినా ఇంకా 3 సంవత్సరాల కాలం మిగిలి ఉంటుంది. ఒక 2 సంవత్సరాలు చూసిన తర్వాత Congress ప్రభుత్వ వ్యతిరేక విధానాలపై కూడా మేము పోరాటం చేయడానికి వెనకాడం.
సో చివరిగా మీరు ఏదైతే రాష్ట్ర స్థాయి నుంచి ఢిల్లీ స్థాయి దాకా వెళ్ళి ఎలక్షన్ కమిషన్తో ఫైట్ చేసి మీరు కొట్లాడి గెలిచారని చెప్పుకోవచ్చు. సో మీరు తెలంగాణ రక్షణ సమితికి సంబంధించి చివరిగా కార్యాచరణ ఎలా ఉంటుంది, రేపటి నుంచి తర్వాత మీరు ఏమేమి చేయబోతున్నారు అనేది చెప్పండి.
మా తెలంగాణ రక్షణ సమితి డెమోక్రాటిక్ టీఆర్ఎస్ పార్టీ అనేది నిరుద్యోగ సమస్యల పట్ల పోరాటం చేస్తుంది, రైతుల పట్ల పోరాటం చేస్తుంది. అదేవిధంగా ఎవరైతే వ్యవసాయ కూలీలు ఉన్నారో, కౌలు రైతులు ఉన్నారో ఆ కౌలు రైతుల పట్ల పోరాటం చేస్తుంది. గ్రామీణ ప్రాంతాల్లో ఫెర్టిలైజర్స్ కానీ, పెస్టిసైడ్స్ కానీ, క్వాలిటీ సీడ్స్ కానీ ప్రభుత్వం ఇవ్వలేని పక్షంలో ఈ మధ్య దళారులు ఎక్కువై నాసిరకం విత్తనాలు ఇవ్వడం వల్ల మిర్చి పండించే రైతు, పత్తి పండించే రైతు దారుణంగా నష్టపోయారు, మోసపోయారు. కాబట్టి ఈ రైతుల పక్షాన, అదేవిధంగా నిరుద్యోగుల పక్షాన, అదేవిధంగా మహిళల పక్షాన కూడా పోరాటం చేస్తాం. ఈరోజు ఏ పార్టీ కూడా మహిళా నాయకత్వాన్ని త్రుంగలను తొక్కివేస్తుంది కాబట్టి మహిళలను కూడా 40% సీట్లు మహిళలకు ఇవ్వాలని, రిమైనింగ్ 60% ఈ మేధావులకి, ఉస్మానియా కాకతీయ యూనివర్సిటీ విద్యార్థులకు, తెలంగాణ ఉద్యమకారులకు ఇవ్వాలని మా తెలంగాణ రక్షణ సమితి టీఆర్ఎస్ డెమోక్రటిక్ పార్టీ ఒక మంచి నిర్ణయాన్ని తీసుకుని ముందుకు పోతుంది.
Thank you sir. So మొత్తానికి చూశారు కదా, ఏదైతే సంవత్సరంన్నర కింద నుంచి పోరాడి తెలంగాణ రక్షణ సమితి ఈ రోజుతో వాళ్ళు ఈసీ ఎలక్షన్ కమిషన్ తరఫున అప్రూవల్ తెచ్చుకున్నారు. సో దీంతో రేపటి నుంచి ఏదైతే ఎజెండాగా తీసుకున్న నిరుద్యోగుల సమస్య కానీ, అలాగే ఏదైతే రైతుల సమస్యలే కానీ, వీటికి ఎజెండాగా ముందుకు తీసుకెళ్లి ముందుకు చేస్తామని చెప్తున్న పరిస్థితి.